అబ్బా! చింతకాయ తొక్కు పచ్చడంటే నచ్చనోళ్ళు, మెచ్చనోళ్ళు ఎవరుంటారండి? చూసారా? ఇది కడప నుంచి వచ్చిన తొక్కు పచ్చడండి. సో, వాళ్ళిక్కడ అక్కడ దాన్ని ఉప్పు తొక్కు అంటారంట. మనమేమో చింతకాయ తొక్కు అంటాము. దాంతో సింపుల్‌గా పచ్చడి చేసుకున్నాం అనమాట. జస్ట్ దాంట్లో ఇంకేం లేదు. ఒక తొక్కు పచ్చడి 2 స్పూన్లు తీసుకొని, అందులో 2 స్పూన్ల కారం వేసి, ఆనియన్స్ వేసి, ఇలా జారు జారుగా వాటర్ వేసుకొని చేసుకుంటూ ఉన్నాము. మా బుడ్డది చూడండి ఎలా చేస్తుందో. ఇట్లా చేసిన తర్వాత దాంట్లో కొంచెం పోపేసుకున్నాం అనమాట. మనము ఎండుమిర్చి, కారము, ఎండుమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకొని, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసి పోపులోకి ఈ పచ్చడిని తీసేసుకున్నాము. సో ఇప్పుడు దీన్ని చూస్తుంటేనే బాగా టెంప్టింగ్గా ఉంది కదా. పచ్చడి కమ్మదనం అస్సలు మనం మర్చిపోలేము. మన ఆంధ్ర సైడ్ అయితే పచ్చడితోనే సగం జీవితాలు గడిచిపోతాయన్నమాట. సో పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరంటారు? సో అందులో ఇది చింతకాయ పచ్చడి, సో తొక్కు పచ్చడి, ఉప్పు తొక్కు పచ్చడి, ఎన్నున్నాయి దీనికి పేర్లు. సో మీకు ఈ పచ్చడి పేరు కానీ తెలుసుంటే నా కామెంట్లో పెట్టండి. చూస్తున్నారా, ఇలా మనం పోపులోకి వేసేసుకున్న తర్వాత గరిటెతో బాగా కలిపేసుకొని, నూనె చూడండి ఎలా పైకి ఊరుతుందో, ఇట్లా పైకంతా ఆయిల్ అంతా వచ్చే. ఇది స్టవ్ మీద కాదండి, కింద తీసే బాండిలి పోపు తీసుకొని కింద పెట్టేసిన తర్వాత రోట్లో ఉన్న పచ్చడంతా మనం బాండిల్లో వేసేసి ఇలా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలిపేసిన తర్వాత చూడండి ఎంత బాగొచ్చిందో. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అంతే టేస్ట్ ఉంటుందండి. ఇది కూడా చాలా చాలా టేస్ట్ ఉంటుంది. సో వేడి వేడి పచ్చడి, అందులోకి మా బుడ్డది కూడా రెడీగా ఉంది. జస్ట్ కొంచెం అలా పచ్చడి తాకిచ్చేసరికి దానికి వాటర్ వచ్చేసింది నోట్లో నుంచి, దానికి వాటర్ పట్టాల్సి వచ్చింది. చూస్తున్నారు కదా ఎట్లా తాగుతుంది గుటకలేస్తూ. ఇప్పుడండి అసలు విషయం, ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నం ఆ చింతకాయ పచ్చడిలో వేసి కలిపి ముద్దలు చేసుకొని తింటుంటే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట పచ్చడి. సో మేమైతే ఎంజాయ్ చేసాము. ఈ పచ్చడి మీరు కూడా చేసుకోండి. సింపుల్గా ఈజీగా చేసుకునే పచ్చడేను, ఏం లేదు. 2 స్పూన్లు కారం యాడ్ చేసుకొని ఆనియన్స్ యాడ్ చేసుకోండి చింతకాయ తొక్కులో. సో తర్వాత పోపు పెట్టుకోండి. ఇలా నెయ్యి వేసుకొని మీరు అన్నం కలుపుకొని, బాండీలో అవసరం లేదు, మీ ప్లేట్లో మీరు కలుపుకొని తినేసేయండి. కమ్మని చింతకాయ తొక్కు పచ్చడి మనకి రెడీ అయిపోతుంది. మేమైతే రెడీ రెడీగా ఉన్నాం, చేతులు ఇలా పెట్టి ముద్దలు పెడితే తినాలని. సో మేమందరం బాగా ఎంజాయ్ చేసాము. నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఫ్రెండ్ కూడా చూసారు కదా, నేను రెడీగా ఉన్నాను అనమాట, ఎప్పుడు పెడతావు అంటూ. సో ఇది కడప స్పెషల్ అంట. కడప ఫ్రెండ్ ఉంది మాకు లక్ష్మి అని. ఆ లక్ష్మి తను చేసిన వెరైటీని పిలిచి మరీ నాకు పెట్టిందనమాట, రా వీడియో తీసుకుందురా అని. టేస్ట్ ఎలా ఉందో చెప్పమంటుంది. అస్సలు మామూలుగా లేదండి టేస్ట్, అదిరిపోయింది నిజంగా. చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా చేయండి. మనం ఎప్పుడు ఇంకొక స్టైల్లో చేస్తాము ఈ చింతకాయ తొక్కు పచ్చడి. ఇదంతా నిజంగా చాలా బాగుంది, సూపర్గా ఉంది. ట్రై చేస్తారు కదా. సో ఈరోజు నేను మీకు ఈ వీడియోతో ముందుకు వస్తున్నాను. మా బుడ్డదానికి పెట్టాలని ట్రై చేసాము. సో అది ఒకసారి కారం తగిలింది కదా తినేది. ప్లీజ్.